ఎట్లుంది రేవంత్ రెడ్డి వచ్చినాక?
ఉమ్.
మరి రేవంత్ రెడ్డి ఏమో అందరికి మంచి చేస్తున్నారు, రుణమాఫీలు చేస్తున్నా
ఆని రేవంత్ రెడ్డి పూకులమ్మట ఆదిరి విక్తలేడు మాట కరవలని వాడుకో ఇక ఊక అంటేనే నాకు నాకు కాంగ్రెస్ పార్టీ కానీ బట్టే అని చూడు.
అట్ట కాదే. ఆ? ఆ. ఏంది?
జనాన్ని మోసపుచ్చి లంచ కొడుకు ఇయ్యాల గద్దె మీద కూర్చుండు మొట్ట చూపిస్తుండు.
ఆ. అట్ట కదే, మీ కాంగ్రెస్ వాళ్ళకి కింద కోపం వస్తే మీ నాయకుని మీరన్నా వెనకేసుకురావాలి కాదే.
మరి ఏం చేస్తారు మరి? చెప్తారు కొట్టుకుంటారు ఒకడొకడు ఓటేసి, ఆ ఓటేసి పని లేకేస్తుంది రాని.
ఎందుకు? అంతేనా?
నిజం రియల్ చెప్తున్నా.
రైతు భరోసా వస్తుందా?
బరాబర్ వేస్తుండు, ఆదిరి వీక్కుంటా
ఎంత? అంతేనా? బోనస్ వడ్లకి
బొచ్చు వేస్తుండు.
చేసిన అని చెప్తా అంటే
ఆ బట్టే వాళ్ళు అని నమ్మినుకో పదేళ్ళు కేసీఆర్ చేసిండు కదా, లోకం కూడా ఏమనుకున్నాం ఒకసారి మార్పుడు చేద్దాం గవర్నమెంట్ అని తలుచుకొని వేసిరు.
ఎట్లున్నది మరి మార్పు?
మార్పుడు చెంపలు దెబ్బలు తీసుకుని అట్టే ఉంది.
ఇప్పుడు ఒకవేళ ఇటు మళ్ళా ఓట్లకు వస్తారు అప్పుడు ఏమడుగుతావు?
చెప్తారు కొడతా
ఎలక్షన్లు వస్తే ఎత్తావే కాంగ్రెస్ కోటు?
సుళ్ళు కూడా అయ్యా మీకు సిగ్గు సరిపోయింది.
ఎందుకు?
ఇంకా నేమో కాంగ్రెస్ పూకుల మళ్ళీ ఈ ముప్పై ఏళ్ళ దాకా మళ్ళీ రాదు.
కాంగ్రెస్ వాడు కాదే నువ్వు
ఇక
కదా కదా, లక్ష ఎనభై వేల కోట్లు తెచ్చినాడు కదా రాష్ట్రానికి,
ఏమనికి ఇచ్చిండే సులిగానికి, ఏమనికి ఇచ్చిండే
అంతేనా? మొ- బు- మొత్తం మీడియాలో మాట్లాడుతా అంటే ఇంటలేవా?
అని అవ్వ మీడియా పూకాని పూకులన్నమాట. చెప్పుడు మాటలు కానీ చెప్తలేడా?
ఆ.
నేను ఇది చేసినా అది చేసినా ఇది చేసినా రైతు బందే పొలాల్లో నీళ్ళు లేవు, తాగునీరు అయితే కేసీఆర్ ఇచ్చిపోయాడు.
అంతేనా? గీ గిన్నె చేసిన ఒక్క పని అని చెప్పారు రేవంత్ రెడ్డి, ఒక్క పని అని చెప్పు గిది చేసిండని.
ఏం చెప్పినా చెప్పాలి, చెంపలు వేసుకున్నా చెప్పాలి.